కర్నూలు జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన గ్రీన్ కో ప్రాజెక్టుపై పవన్ ప్రశంసలు కురిపించారు. విమర్శించడానికి వెళ్లిన పవన్ కళ్యాణ్ ప్రాజెక్ట్ చూశాక షాక్ అయ్యారు. ప్రాజెక్టు నిర్మాణంలో అక్రమాలు, ఉల్లంఘనలు ఉన్నాయంటూ తనిఖీకి వెళ్లారు. అద్భుతమైన ప్రాజెక్ట్ అంటూ డిప్యూటీ సీఎం ప్రశంసించారు. ప్రపంచంలోనే అతిపెద్ద పునరుత్పాదక ప్రాజెక్టును గత ప్రభుత్వం తెచ్చింది. 2022 మే 17న అప్పటి సీఎం జగన్ ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. 2024లో చంద్రబాబు సీఎం అయిన తర్వాత ఈ ప్రాజెక్టులో అటవీ భూముల ఆక్రమణ జరిగిందని విచారణకు ఆదేశించారు పవన్. అటవీ పర్యావరణ ఉల్లంఘనలు తనిఖీ చేయడానికి పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్లారు. తనిఖీ అనంతరం గ్రీన్కో ప్రాజెక్టుకు కితాబిచ్చారు. ఇన్నాళ్లు వైఎస్ జగన్ హయాంలో పరిశ్రమలు వెళ్లిపోయాయంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దుష్ప్రచారం చేశారు. ఈ రోజు జగన్ తెచ్చిన పరిశ్రమనే అద్భుతమని అంగీకరించారు పవన్ కళ్యాణ్.
ఆఫీసుల్లో కూర్చొని రివ్యూ చేయడానికి, సైట్లో కూర్చొని రివ్యూ చేయడానికి ఒకవేళ ఏదన్నా ఒక వైలేషన్ ఏదన్నా ఉన్నా కానీ యాజ్ ఆన్ టుడే నాకు ఇది డిపార్ట్మెంటల్ ఇష్యూ, ఇది అది సార్ట్అవుట్ చేసుకుంటే అసలు అది కూడా ఉండదు. బట్ నాకు అనిపించింది అంటే ఏ మాత్రం ఇష్యూ లేకుండా ఈ స్థాయికి ప్రాజెక్ట్ని తీసుకురాగలిగారంటే నిజంగా they have done a commendable job. Me team చాలా అద్భుతంగా చేశారు ఇది. అంటే సైజ్ ఆఫ్ the project అంటే నాకు మొత్తం చూస్తా ఉంటే మన భారతదేశంలో ఈ స్థాయి ప్రాజెక్ట్ ఎక్కడ లేదు. అమెరికాకి ఎక్కడ వెళ్తే హూవర్ డ్యామ్ చూస్తే నాకు అది ఆ స్థాయికి అనిపించింది, చాలా ఓవర్వెల్మింగ్ అనిపించింది, చాలా అద్భుతంగా చేశారనిపించింది. That shortest time possible, చాలా అత్యంత తక్కువ వ్యవధిలో చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది it's great work. దీన్ని భవిష్యత్తులో ఇంక్లూడింగ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా నేను మా ఉన్నతాధికారులతో మాట్లాడి ఇది చాలా గొప్ప సైట్ సీయింగ్ ప్రాజెక్ట్ అయిపోద్ది ఇది. అలాగే ఇది చాలామంది ఒక గ్రేట్ ఎడ్యుకేషనల్ టూర్ అవుతుంది ఇది. అలాగే బోల్డంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది దీనికి. ఈ పర్టికులర్ ప్రాజెక్టు ఇది ఫుల్ ఫ్లెజ్డ్గా ఇంకొక కొంత సమయంలో, తక్కువ సమయంలో ఇది ఆపరేషన్లో వచ్చినప్పుడు అవసరమైతే ఇది విదేశాలకు కూడా మనం దీన్ని అమ్మి దీనివల్ల మనకి చేసి దానివల్ల మనకి ముఖ్యంగా ఫారెన్ ఎక్స్చేంజ్ రెవెన్యూ కూడా దేశానికి వచ్చే బలమైన అవకాశాలు ఉన్నాయి.